కోవూరు నియోజకవర్గం శాసనసభ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయబోతున్న కొండా వెంకయ్యకి మద్దతుగా ఈ రోజున ఏపీ MRPS కమిటీలు మరియు దళిత సంఘర్షణ సమితి నాయకులు, ముస్లిం మైనార్టీ నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు తమ మద్దతు కొండా వెంకయ్యకే అని ప్రకటించాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గం పరిధిలో ఉన్న ప్రతి గ్రామంలోని ప్రజలందరికీ ఈ విషయం చేరవేసి కొండా వెంకయ్యను అత్యంత మెజార్టీతో గెలిపించుకుంటామని పిలుపునిచ్చారు. ఉన్నత విద్యావంతుడు, సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తి, పలు ఉద్యమ పోరాటాల్లో తమతో పాటు పాల్గొన్న వ్యక్తి అయినందున వెంకయ్య శాసనసభకు పంపించాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ MRPS జిల్లా అధ్యక్షులు ఏసపోగు బాబు, కృష్ణయ్య, మైనార్టీ నాయకులు షేక్ పఠాన్ బాషా, రఫీ, దళిత సంఘర్షణ సమితి నాయకులు పాలెపు తిరుపాలు, పాపారావు, విద్యార్థి సంఘం నాయకులు రాము, ఉదయ్, వెంకటేష్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ ప్రెస్ నా పేరు కొండా వెంకయ్య, కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం, ఈ కోవూరు నియోజకవర్గం తరఫున శాసనసభకి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను. అందుకు గల కారణం, కోవూరు నియోజకవర్గంలో ఇప్పటివరకు యువత ఉద్యోగాలు లేక నిరుద్యోగంతో సతమతమైపోతూ ఉంది. దానికి కారణం, అన్ని అవకాశాలు ఉండి కూడా పరిశ్రమలకి కొన్ని వందల ఎకరాల భూములు ఉన్నా కానీ నిరుద్యోగులకు చదువుకున్నా కానీ ఉద్యోగ అవకాశాలు లేక ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో నా కోవూరు నియోజకవర్గం ఉండడానికే ప్రధాన కారణం. ఈ సమస్యని సాల్వ్ చేయడం కోసంగా నేను స్వతంత్ర అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం మీద పోటీ చేయబోతున్నా. ఇదే విధంగా వా బడుగు బలహీన వర్గాల్లో, ముస్లిం మైనార్టీ ఏరియాల్లో, చాలా ఏరియాల్లో డ్రైనేజీ సమస్య ఇప్పటికీ కూడా అట్లాగే ఉండిపోయింది. ఈ సమస్యని సాల్వ్ చేయాలి. ఎన్నోసార్లు పరి పరి విధాల ఎంతో మందికి మనం చెప్పినా కానీ ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడ అన్నట్టుగా నా నియోజకవర్గం ఇప్పటికీ అట్లాగే మురికి వాడల్లాగా తయారై ఉంది. తీర ప్రాంతాల్లో మంచినీటి సమస్య ఈ రోజుకి తీరలేదు. కొన్ని కొన్ని ఏరియాల్లో మైపాన్ని అభివృద్ధి పరుస్తా అన్నారు, అది ఏమీ లేదు. విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ విషయాల్లో, స్కాలర్షిప్ విషయాల్లో కళా కళాశాలల దగ్గర ఇబ్బందులు పడుతున్నా పట్టించుకునే నాదుడే లేడు. ఈ విధంగా ఎత్తుకుంటే ఒక్క సమస్య కాదు, నా నియోజకవర్గంలో పలు సమస్యలతో కొట్టుమిట్టలాడుతుంది. నా నియోజకవర్గంలో అన్ని అవకాశాలు ఉండి కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో పేదలు పడి ఉన్నారు. వీటి మీద అవగాహన ఉన్నటువంటి నాకు, నేను ఒక స్థానికుణ్ణి. అదే కోవూరు నియోజకవర్గంలో విడవలూరు మండలంలో విడవలూరు గ్రామంలో ఉన్నటువంటి ఒక స్థానికుణ్ణి. సమస్యల పట్ల, సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తినై ఉండి అందరితో చర్చించి నా నాయకులతో, పలు పలు సంఘాల నేతలతో ఒకసారి మాట్లాడుకొని ఈసారి పోటీ చేసి దీనికి ఒక మార్పు తీసుకురావాలి. ఈ సమస్యల పరిష్కారం కోసం మన గొంతు వినపడాలి. వాడ వాడల్లో ఒక విద్యార్థి, చదువుకున్న వ్యక్తి వస్తే ప్రశ్నించే తత్వం వస్తుంది. అందుచేత ఈసారి జరగబోయే ఈ శాసనసభ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా మనం పోటీ చేద్దాము అని అందరు సలహాలు తీసుకొని ఈనాడు కోవూరు నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయబోతున్నా. ఇరవై నాలుగో తారీఖు నా యొక్క నామినేషన్ అనేది ఉంటుంది. ఆ రోజు అందరి సహకారంతో నా నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వర్గాల ఆశీర్వాదంతో, వాళ్ళందరి ఆశీర్వాదంతో ఇరవై నాలుగో తారీఖు నా నామినేషన్ ఉండిపోతుంది. దీనికి అందరి సహకార సహాయాలు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి నాకు, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయబోతున్న నాకు మద్దతుగా ఈరోజు విద్యార్థి సంఘాలు, ఆర్గనైజేషన్స్, ముస్లిం మైనార్టీ నాయకులు అందరూ ఈరోజు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరి మద్దతుతో, పేదల మద్దతుతో, ప్రజల మద్దతుతో ముందుకు పోయే పోవడానికి నేను శతవిధాల ముందుంటానని ఈ సభ సమావేశంలో చెప్పడం జరుగుతుంది.
బాబు మాదిగ, నేను ఏపీఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మరి ఈ పత్రికా సమావేశం ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని రాజకీయ ప్రతిపక్ష పార్టీలు ముమ్మరంగా మరి ఎలక్షన్స్లో ఉన్నాయి. మరి ఈ జిల్లాలో అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి దళితులు, మరి అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి మైనార్టీలు, అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి బీసీ వర్గాలు, అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి వెనుకబడినటువంటి కులాలందరూ కూడా మరి ఈరోజు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వారికి మద్దతుగా ఓట్లు వేయడానికి మరి సిద్ధంగా ఉన్నప్పుడు మరి ఈ జిల్లాలో ఇప్పటి వరకు కూడా దళితులకి సముచిత స్థానం కల్పించినటువంటి పార్టీలకు మేము వ్యతిరేకంగా, అదేవిధంగా మా పల్లెలు అభివృద్ధి చేసుకోవాలి, మా బిడ్డల కోసం మేము ఏదో ఒక ప్రయత్నం చేయాలనేటువంటి ఆలోచనతో మరి ఏపీఎంఆర్పిఎస్ నియోజకవర్గ కమిటీలో మరి దాదాపుగా పది సంవత్సరాల నుంచి మరి అక్కడ సుదీర్ఘమైనటువంటి సేవలు చేసినటువంటి వ్యక్తి మరి కొండా వెంకయ్య గారు. ఈరోజు కోవూరు నియోజకవర్గం మరి ఎడలూరు ప్రాంతానికి చెందినటువంటి ఆ వ్యక్తి యువకుడు, మంచి చదువుకున్న వ్యక్తి, ఆలోచన పరుడు. మొదటి నుంచి కూడా బడుగు బలహీన వర్గాల మధ్యలో మరి అక్కడ ఉన్నటువంటి దళిత వాడల్లో క్షుణ్ణంగా తిరిగి అక్కడ ఆ ప్రాంతాల్లో అనేకమైన సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి ఈరోజు ముందుకొచ్చి నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి మరి ముందుకొచ్చారని చెప్పి చెప్పగానే మేము జిల్లా కమిటీ తరఫున కూడా చాలా సంతోషపడ్డాం. అతనికి మా మద్దతుగా మరి ఆ నియోజకవర్గంలో ప్రతి గడప మేము తొక్కబోతా ఉన్నాం. ఈరోజు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని ఆ ప్రాంత వాసులకి మేము తెలియజేయబోతా ఉన్నాం. ఆ ప్రాంతంలో అభివృద్ధికి మరి ఏ విధమైనటువంటి ఆలోచన విధానం కొనసాగించాలో ఒక మేనిఫెస్టోని తయారు చేసుకొని రేపు ఇరవై నాలుగో తారీఖున నామినేషన్ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు కలవడా కలవబోతా ఉన్నాం. మేము నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మా దళితులు, ఎస్పెషల్లీ బడుగు బలహీన వర్గాలు అందరికీ కూడా మేము చెప్పేది ఏంటంటే ఈరోజు మన అభివృద్ధి, సంక్షేమము మరి ఏదైతే ఉందో వాటి పక్షాన మన పోరాటం ఉండాలి. అటువంటి వ్యక్తులు ఎవరైనా స్వతంత్రంగా మరి పోటీ చేయడానికి వస్తే కూడా మేమందరం కూడా వారికి సపోర్ట్గా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ.